నమస్తే ఫ్రెండ్స్, నా పేరు ఆర్య. మనుస్మృతి వర్సెస్ భారత రాజ్యాంగం. ఈరోజు మనం ఏడో వీడియోలో ఉన్నాం. ఎప్పుడైనా అనిపించిందా, మన ఏరియాకు ఒక లీడర్ వస్తున్నాడంటే చాలు రోడ్లన్నీ బ్లాక్ అయిపోవడం, ట్రాఫిక్ జామ్, సైరన్ వేస్తూ వచ్చినటువంటి అంబులెన్స్ కూడా పక్కకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. ఇదంతా ఎందుకు? మనం ఓటేసి గెలిపించిన నాయకుడు మన ఊళ్ళోకి వస్తే చాలు జనాలు పూలదండలు వేయడం, కాళ్ళ మీద పడిపోవడం, అయ్యా సామి దేవుడివి తండ్రి అని సాష్టాంగ నమస్కారాలు చేయడం. అసలు మనం ఎవరిని ఎన్నుకుంటున్నాం? మనకు సేవ చేయడానికి ఒక ప్రతినిధినా, లేక మనల్ని పాలించడానికి ఒక రాజునా? ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా? ఓటు మనది, మనం కట్టే ట్యాక్స్ వల్ల ఆ డబ్బులతో వాళ్ళకి జీతాలు, కార్లు, బంగ్లాలు. అంటే లెక్క ప్రకారం మనమే కదా యజమానులం. వాళ్ళు మన దగ్గర పనిచేసే ఉద్యోగులు మాత్రమే. కానీ సీన్ మొత్తం రివర్స్లో ఉంది. యజమానులమైన మనమేమో వాళ్ళ కాళ్ళ మీద పడుతున్నాం, ఏమైనా పని చేయించుకోవాలనుకుంటే దండాలు పెడుతున్నాం. ఉద్యోగులైన వాళ్ళేమో మనల్ని బానిసలా చూస్తున్నారు. ఎందుకు ఈ కన్ఫ్యూజన్? ఈ మొత్తం గందరగోళానికి కారణం మన దేశంలో మన బుర్రల్లో ఒకేసారి నడుస్తున్న రెండు వేర్వేరు ఆపరేటింగ్ సిస్టమ్స్. ఒకటి మనందరం ఫాలో అవ్వాల్సిన భారత రాజ్యాంగం, రెండోది మన బుర్రల్లో నుంచి ఇంకా పోని పాత భావజాలం, అదే మన ధర్మశాస్త్రం. ఈ రెండింటికి మధ్య జరుగుతున్న గొడవ ఏంటో ఇవాళ తేల్చేద్దాం. సరే, ఫస్ట్ మన రూల్ బుక్ అయిన రాజ్యాంగం ఏం చెప్తుందో చూద్దాం. మన తాతలు వేల ఏళ్ళ రాచరికాన్ని, బ్రిటిష్ బానిసత్వాన్ని చూశారు. పాలకుడు పైన ప్రజల కింద అనే సిస్టమ్ ఉంటే దేశం నాశనం అయిపోతుందని వాళ్ళకి క్లియర్గా అర్థమైంది. అందుకే ఈ దేశానికి బాస్ ప్రజలే అని రాజ్యాంగం పీఠికలోనే పెద్ద అక్షరాలతో రాశారు. ఆర్టికల్ 326 ప్రకారం 18 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి ఓటుతో మనకు 5 ఏళ్ల పాటు ఎవరు మనకి సేవ చేయాలో మనమే నిర్ణయించుకుంటాం. వాళ్ళు మనకు యజమానులు కాదు, కేవలం పబ్లిక్ సర్వెంట్స్ మాత్రమే. అంటే మన దగ్గర జీతం తీసుకునే ఉద్యోగులు మాత్రమే వాళ్ళు. అంతేకాదు, దేశానికి పెద్ద దిక్కైన రాష్ట్రపతి కూడా రాజుగారి కొడుకు రాజే అనే సీన్ కాదు ఇక్కడ. ఆయన కూడా మన ప్రతినిధులు ఎన్నుకున్న వ్యక్తే. అందుకే మనది గణతంత్ర రాజ్యమైంది. ప్రధాని అయినా ప్రెసిడెంట్ అయినా పదవి తీసుకునే ముందు నేను రాజ్యాంగాన్ని, చట్టాన్ని కాపాడుతాను అని ప్రమాణం చేయాలి. అంటే వాళ్ళెవరూ చట్టానికి చుట్టాలు కాదు. ఎవరైనా చట్టం కింద పనిచేయాల్సిందే. చట్టం ముందు అందరూ సమానమే. క్లియర్ కదా? రాజ్యాంగం ప్రకారం మనం బాస్, వాళ్ళు సర్వెంట్స్. ఇప్పుడు ఆ పాత ఆపరేటింగ్ సిస్టమ్ మన మనుధర్మ శాస్త్రం గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఇక్కడ సీన్ మొత్తం రివర్స్. ఇక్కడ రాజును మనం ఎన్నుకోలేం, ఆయన్ని డైరెక్ట్గా దేవుడే సృష్టిస్తాడు. ఎందుకంటే లోకంలో అరాచకం పెరిగిపోయి బలవంతుడు బలహీనుడిని తినేసే మత్స్యన్యాయం, అంటే పెద్ద చేప చిన్న చేపను తినడం అన్నమాట. ఇది నడుస్తున్నప్పుడు దేవుడే రాజును మనకి పంపాడంట. పాత భావజాలం ప్రకారం రాజు అనేవాడు ఇంద్రుడు, వాయువు, యముడు, సూర్యుడు ఇలా 8 మంది దేవతల అంశంతో పుడతాడు. అందుకే రాజు పిల్లవాడైనా సరే సామాన్యుడిలా చూసి అవమానించకూడదు. ఎందుకంటే ఆయన ఎన్ని పెద్ద తప్పులు చేసినా అతను మనిషి రూపంలో నడుస్తున్న ఒక గొప్ప దేవుడు. చూసారా, ఇక్కడ రాజుగారి మాటే శాసనం, ఆయన్ని ప్రశ్నించే సీన్ లేదు. ఇప్పుడు అర్థమైందా అసలు గొడవ ఎక్కడుందో? ఒక పుస్తకం భారత రాజ్యాంగమేమో ఏ నువ్వు నా సేవకుడివి లెక్క చెప్పు అంటుంది. మన బుర్రల్లో ఇంకిపోయిన ఆ పాత భావజాలం మనుస్మృతి స్వామి నువ్వు నా దేవుడివి దండం పెడతా అంటుంది. పేపర్పై మన సిస్టమ్ డెమోక్రసీ, కానీ వేల ఏళ్ళుగా మన రక్తంలో ఇంకిపోయింది ఆ మైండ్ సెట్ రాచరికం, ఫ్యూడలిజం. మనం ఓటు వేసి ఒక కాపలాదారుడిని ఎన్నుకుంటున్నాం, కానీ వాడు గెలిచిన మరుక్షణం నుంచే మనమే వాడికి సేవకులుగా మారిపోతున్నాం, వాడిని యజమానిని చేసేస్తున్నాం. మన హక్కుల కోసం కూడా వాడిని బెదిరించాల్సిన పరిస్థితి. వాడు మనల్ని తిట్టినా కొట్టినా మన పైసలు దోచుకున్నా అంతా మా కర్మ అని సైలెంట్గా ఉంటున్నాం. మన నాయకుడు మనకు జవాబుదారీ, అకౌంటబుల్ అనే మాటే మనకు గుర్తుండట్లేదు. కేవలం 5 ఏళ్ళకు ఒకసారి పోలింగ్ బూత్కి వెళ్ళి బటన్ నొక్కడం ప్రజాస్వామ్యం కాదు. మన ఎన్నుకున్న నాయకుడు వాడు మనకి సేవకుడు అలా పని చేస్తున్నాడా లేదా, రాజులా ఫీల్ అవుతున్నాడా అని నిలదీయడం అసలైన ప్రజాస్వామ్యం, ప్రశ్నించడం ప్రజాస్వామ్యం. మన నాయకుల్ని మనం దేవుళ్ళుగా చూడడం మానేసి పబ్లిక్ సర్వెంట్స్గా, మన జీతగాళ్ళుగా చూసిన రోజే మనకి నిజమైన స్వాతంత్రం. ఈ రాచరికపు మైండ్ సెట్ మనకు ఇంకా అవసరమా? పాలకుడిని ప్రశ్నించడం దేశద్రోహం అవుతుందా? మీరేమంటారు? మీ ఫ్రస్ట్రేషన్ అంత కింద కామెంట్లో మీ అభిప్రాయంగా చెప్పండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.